ఇది ganapur cheruvu మత్తడండి. ఇది చాలా పెద్ద చెరువు, ganapur cheruvu. ఇది అప్పుడు కాకతీయులు తవ్వించిన చెరువులలో అతిపెద్ద చెరువులలో ఇదొక చెరువు, ganapur cheruvu. దీన్ని మరో పేరు కూడా అంటారు, gana samudram అని కూడా పిలుస్తారు. చాలా బాగుంటుంది ఇక్కడ మత్తడి. ఈసారి అయితే ఇంకా మత్తడి పడలేదండి. ఇక్కడ వర్షాలు కరెక్ట్గా కొట్టక వాటర్ ఎక్కువ రాక ఈసారి పడలేదు. ఇది వరకు అయితే ఈ టైంలోపు మత్తడి పడేది. మత్తడి పడితే చాలా వాటర్ ఫ్లోయింగ్ చాలా బాగుంటుంది. సందర్శకులు కూడా చాలామంది వస్తారు ఇక్కడికి, వచ్చి మంచిగా వాటర్ చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటా అంటారు. చాలా బాగుంటుంది మత్తడి పడితే వాటర్ కానీ. చాలామంది చేపలు పడుతుంటారు, లేకపోతే పక్క గ్రామాలు కానీ పక్క చాలా దూరం నుంచి కూడా వస్తారు ఈ మత్తడి చూడడానికి. చాలా బాగుంటుంది మత్తడి ఇక్కడ ganapur చెరువులో. ఇప్పుడైతే మనం పైకి కూడా పోయి చూపిస్తాం మీకు ఎలా ఉంటుంది అనేది. చాలా బాగుంటుంది. ఇదంతా వాటర్ వాటర్ ఉంటుంది మత్తడి పడితే. అప్పుడు అప్పుడు చూడండి కాకతీయులు ఎంత డిజైన్గా ఎంత బాగా కట్టించారో, చాలా బాగుంది కదా. చూడండి ఎంత బాగుందో. ఇట్లా ఇట్లనైతే పైకి వెళ్ళాలి మనం, నడుచుకుంటూ పైకి వెళ్తే పైకి పోయిన తర్వాత కూడా చూపిస్తాం మీకు ఎలా ఉంటుంది అనేది. ఇగో ఒక అబ్బాయి ఎవరో చేపలు పట్టేస్తున్నాడు. రోజు ఇట్లాంటి అబ్బాయిలు చాలామంది వచ్చి ఇక్కడ ఆ గాలాలు వేసి చేపలు పడుతుంటా అంటారు చాలామంది. ఒక పైన కూడా చూస్తున్నాం కదా, వాళ్ళంతా కూడా చేపలు పట్టడానికి వచ్చిన వాళ్ళే. రోజు వస్తారు ఈ పక్క విలేజ్ వాళ్ళు. దూరం నుంచి కూడా టైంపాస్కి వస్తుంటారు చేపలు పట్టడానికి. ఇగో ఈ మెట్లు చూసారు కదా, ఈ మెట్లు మెట్లు నడుచుకుంటూ పైకి అయితే వెళ్దాం మనం. చాలా బాగున్నాయి. అప్పుడు ఆ రోజులలో కొన్ని వందల సంవత్సరాల క్రితం కాకతీయులు ఎంత డిజైన్ అసలు అప్పుడు ఎంత బాగా చేశారు, ఎంత బాగుంది ఆ రోజులలోనే, అసలు చాలా బాగుంది. ఇన్ని వందల సంవత్సరాలైనా కానీ అసలు చెక్కు చెదరకుండా ఆ బండలతోటి అప్పుడు అవి వాటిని అసలు ఏ బండలు అంటారో తెలియదు కానీ నల్లగా ఉంటాయి బండలు. ఆ బండలతోటి చాలా ఘోరంగా కట్టినారు అప్పుడే. ఆ రోజులలో ఇంత డిజైన్ చేసారు. అమ్మో ఇక్కడ నుంచి అయితే కిందికి దిగాలి. నాకైతే భయం భయంగా ఉంది, నేనైతే దిగలేను, నాకు భయం వేస్తుంది.
హీరోల మత్తడి పడుతుంది రాళ్ళు అంత కాంక్రీట్, సిమెంటు, ఐరన్.
మెట్లు ఉన్నాయి ఇక్కడ, చిన్న మెట్లు ఉన్నాయి కానీ దిగాలంటే కొంచెం భయంకరంగా ఉంది. పక్కన మెట్లు ఉన్నాయి, ఆ మెట్ల నుంచి కిందికి దిగాలి కానీ నాకు భయంగా ఉన్నది.
ఈ రాళ్ళు పడిన మత్తడి పడుతుంది.
ఇక్కడ నుంచి చూపిస్తాను, నేను దిగలేను, భయం వేస్తుంది. అది చూసారు కదా, వాటర్ ఇంకా అంత కిందికి ఉన్నాయి. అంటే ఇంక ఇంకా ఒక ఒక వాన కానీ రెండు వానలు కానీ కొంచెం భారీగా పడితే మాత్రం అలుగు పడతాయండి, మత్తడి పడుతుంది. ఇప్పుడైతే పడ ఇప్పుడైతే పడలేదు, పడే పరిస్థితి అయితే లేదు. ఇంకొక ఒకటి లేదా రెండు గట్టి వర్షాలు కురిస్తేనే ఈ ganapur మత్తడి అనేది పడుతుంది. చాలా బాగుంటుంది మత్తడి పడితే మాత్రం. చూసారు కదా ఎట్లున్నాయి వాటరు, నిండు కుండలాగా చాలా బాగున్నాయి కదా.
అక్కడ అందరూ ఫిషెస్ పడుతున్నారు, చేపలు పడుతున్నారు అక్కడ. ఈ పక్క విలేజ్ వాళ్ళు అనుకుంటా వస్తారు, రోజు ఉంటారు. ఇగో ఇదైతే మన మిషన్ భగీరథ కోసం కట్టించారండి. మన ఈ ఘన gana samudram అంటే ganapur చెరువులు మధ్యలో ఉంటుంది సైడ్కి ఇట్లా. చూసారా ఎంత పెద్ద పైపు, ఈ పెద్ద పెద్ద పైపులు మిషన్ భగీరథ వాటర్ కోసం ఇది ఈ పంప్ హౌస్ కట్టించారు. చూపిస్తా ఇది కూడా. ఇగో ఇక్కడ సపరేట్ దానికోసం ట్రాన్స్ఫార్మర్ అయితే ఏర్పాటు చేశారు. పోదాం, చూడండి ఎలా ఉందో. వే ఆకాశం బాగుంది కదా. ఇక్కడ వరకు నడుస్తుంది, ఇసుక కంకర పోసారు. చూడండి ఇక్కడ నుంచి అయితే చూడండి చెరువు ఎంత బాగుందో చూపిస్తా, లోపలికి పోదాం. వర్క్ నడుస్తుందండి ఇక్కడ, ఏదో ఒక వర్క్ చేస్తున్నారు ఇక్కడ. ఎంత పెద్ద పైపు, ఆ మోటార్లు చూసారా, పైపు అదే మోటార్, పెద్ద పెద్ద మోటార్లు, పెద్ద పెద్ద మోటార్లు ఉన్నాయి చూసారా. ఇక్కడ నుంచి వాటర్ అయితే మన కొండ మీద ఒకటి ప్యూరిఫైయర్ ఉంటుందట. ఇక్కడ నుంచి వాటరు అక్కడికి పంపించి అక్కడ ప్యూరిఫైయర్ అయ్యి గ్రామాలకు పంపిస్తారట మిషన్ భగీరథ వాటర్. నేను ఇక్కడ వాళ్ళని అడిగితే చెప్పారు. ఇగో చూపిస్తారండి ఇక చెరువు అంతా మబ్బు వచ్చింది కాబట్టి వీడియో క్లారిటీగా రాలేదండి. ఇగో ఇక్కడ నుంచి చూద్దాం చెరువు చాలా పెద్దగా ఉంటుంది చెరువు అయితే. చూడండి, ఒక సైడు ఎండ కొడుతుంది, ఒక సైడ్ ఏమో మబ్బు వచ్చింది. ఇగో ఇది ఇక్కడ నుంచి ఇది వాటరు, ఇది ఏదో వాటర్ కోసం రెడీ చేశారు. ఇది వాటర్ ఎక్కువైనప్పుడు ఇడుస్తారు అనుకుంటా, నాకు కూడా క్లారిటీ తెలియదు. చూడండి ఇలా ఉంది పంప్ హౌస్ దగ్గర. అక్కడ ఆయన కనిపిస్తున్నాడు కదా, ఆయన ఇక్కడ వర్క్ చేస్తాడు పంప్ హౌస్లో. ఇవైతే చూడండి, ఇవేంటో నాకు కూడా తెలియదు. వాటర్ మరి పంప్ హౌస్ పంప్ హౌస్ లోపలికి పోవడానికి చూడండి ఎంత బాగుందో. ఇవే చాలా బాగుంటుంది డైరెక్ట్ వస్తే. ఇంకా నేను కొంచెం చూపించాను, డైరెక్ట్ వచ్చి చూస్తే మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, ఇంతకుముందు చూపించగా మత్తడి అదే, ఇక్కడ నుంచి కూడా చూడవచ్చు మత్తడి వాటర్. చూడండి, ఇందులో పెద్ద పెద్ద చేపలు కూడా ఉంటాయి.